Hello all, welcome to Bujji's World. ఈరోజు మనము మెంతికూర పప్పు ఎలా చేయాలో తెలుసుకుందాం. సూపర్ డూపర్గా ఉండే ఈ మెంతికూర పప్పు రైస్లోకైనా రోటీస్లోకైనా అద్భుతంగా ఉంటుంది. ఎన్ని వంటలు తిన్నా అన్నం పప్పు తిన్నంత సాటిస్ఫాక్షన్ ఏది ఉండదు. సో చాలా రకాల పప్పుల్లో మెంతికూర పప్పు ఒకటి ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా మీ ఫ్యామిలీకి సరిపడినంత కందిపప్పుని ఇలా కడిగి పెట్టుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేయండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని యాడ్ చేసుకోండి కట్ చేసుకొని. తర్వాత కారానికి సరిపడినట్లు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని ఒక పెద్ద సైజ్ టొమాటో కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా కారం వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చింతపండు, లాస్ట్లో మనము రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్న మెంతి కూరని ఇలా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని ఒక ఐదు విజిల్స్లో ఫ్లేమ్లో తెప్పిస్తే పప్పు బాగా ఉడికిపోతుంది. ఐదు విజిల్స్ తర్వాత తీసి చూస్తే తర్వాత పప్పు ఇక్కడ బాగా ఉడికిపోయింది. కావలసినంత ఉప్పు వేసుకొని మనము నెనుపుకోవాలి పప్పుని. బాగా పప్పు నెనుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి కావాలంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. పప్పు వేడిగా ఉన్నప్పుడే లాస్ట్లో ఫ్రెష్గా కట్ చేసిన కొత్తిమీరను యాడ్ చేసుకొని కలుపుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత నూనెలోకి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పచ్చి కరివేపాకు వేసి తిరువాతను రెడీ చేసుకొని తిరువాతను వేసి పప్పులోకి బాగా కలుపుకోండి. తిరువాత వల్ల సూపర్ డూపర్ ఫ్లేవర్ వస్తుంది మనకి పప్పుకి. తర్వాత మనకు సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోతుంది. అన్నము, నెయ్యి, కొద్దిగా పప్పు వేసుకొని తింటే చాలు, ఇంకేమీ అవసరం లేదు. ఎంతో టేస్టీగా ఉండే ఈ మెంతికూర పప్పును మీరు కూడా చేసుకొని ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you.